Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లూ - యెవుసం యెవుసందారుల కార్యక్రమం. రైతన్నలు పంటలేసినప్పటి నుంచైతే ఆ పంట చేతికొచ్చేదాకా చేయాల్సిన పనులు, పాటించవలసిన సాగు మెలకువల గురించి శాస్త్రవేత్తలు, అధికారుల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు యెవుసం. కార్యక్రమంలో ఎలా పత్తి తీత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకుడు షేక్ నయిముద్దీన్తో ముచ్చట, రబీ పంటల సాగులో వ్యవసాయ యాంత్రీకరణ ఉపయోగాలు adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లో ఇనే ముందు వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి adilabad జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం అరవై ఐదుగాను గాలి గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. adilabad జిల్లాలో మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పత్తి క్వింటాల్కు ఆరు వేల ఎనిమిది వందలు, సీసీఐ కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి ఉంది. సోయాబీన్ క్వింటాల్కు నాలుగు వేల నాలుగు వందలు, కనీస మద్దతు ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు పలుకుతుంది. మార్కెట్ ధరలు ఇన్నరు. వానాకాలం పంటగా సాగు చేసిన ప్రధాన పంట పత్తి. చేతికొచ్చే సమయం ఇది. ఇప్పటికే మస్తు మంది రైతులు పత్తిని ఏరి మార్కెట్కు తెచ్చి అమ్ముకుంటున్నారు కూడా. అయితే పత్తి నాణ్యత ప్రమాణాలకు పడిపోద్దంటే ఆ పత్తిని ఏరేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటది. అప్పుడే మంచి పత్తి చేతికొస్తుంది, ధర కూడా మంచిగా దొరుకుతుంది. మరి పత్తి ఏరేటప్పుడు ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ ముచ్చట్లో ఇందాం. పత్తి తీత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకుడు షేక్ నయిముద్దీన్తో ముచ్చట. ముచ్చట పెట్టింది కె భారతి. నమస్కారం నయిముద్దీన్ గారు.
నమస్తే మేడం.
ప్రస్తుతం పత్తి దశ ఎట్లున్నది? తీత సమయం గురించి ఏమైనా చెప్తారా?
అయితే మన రాష్ట్రంలో కనుక మనం చూసుకున్నట్లయితే ప్రతి పంటను దాదాపుగా మనం యాభై లక్షల ఎకరాలలో సాగు చేస్తున్నామండి. అయితే ప్రస్తుతానికి పత్తి పంట మనకు నూట నలభై నుండి నూట యాభై రోజుల దశలో ఉందని మనం చెప్పుకోవచ్చు. మొదటిసారి ఇప్పుడు అంటే ఏరడానికి సిద్ధంగా ఉందండి. అలాగే చాలా ప్రాంతాలలో మొదటిసారిగా ఈ పత్తి ఏరినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. దీనిలో మనము చూసుకున్నట్లయితే మనకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్నప్పుడు మాత్రమే మనం నాణ్యమైన పత్తిని ఏరుకొని మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి.
అయితే పత్తి ఏరేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం మరి?
అయితే మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే పత్తి ఏరేటప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు గమనించ గమనించినట్లయితే ముఖ్యంగా మార్కెట్లో పత్తి యొక్క ధర అనేది పత్తి యొక్క నాణ్యత బట్టి నిర్ణయించడం జరుగుతు జరుగుతుందండి. అయితే పత్తి యొక్క నాణ్యత అనేది పింజ యొక్క పొడవు మరియు పింజ యొక్క దృఢత్వము, పింజకున్నట్లు ఉన్నటువంటి బూదుత్వము, అలాగే పింజ పరిపక్వత అంటే మెచ్యూరిటీ అని అంటాం, ఈ బోల్ మెచ్యూరిటీ, ఈ అంశాలను అన్నింటిని బట్టి ధర అనేది మనకి ఆధారపడి ఉంటుందండి.
ఉమ్.
అయితే ఈ యొక్క నాణ్యత పరిమాణాలు అన్నీ కూడా జిన్ను సంబంధమైనవండి. మరియు రకాన్ని బట్టి నాణ్యత పరిమాణాలు మనకు ఎక్కువగా మారుతూ ఉంటాయి. ఈ వాతావరణము పరిస్థితులు అనేవి దీనిపైన ఎక్కువగా ప్రభావం అనేవి చూపుతూ ఉంటాయండి. అయితే రైతు సోదరులు పత్తి వేసేటప్పుడు మనం అధిక నాణ్యత మరియు అధిక పింజ పొడవు ఉన్నటువంటి రకాలను ఎన్నుకొని సాగు చేసుకోవాల్సి ఉంటుందండి.
పత్తి తీత సమయంలో మనం గమనించాల్సిన విషయాలు ఏమన్నా ఉంటాయా?
అయితే పత్తి ఏరేటప్పుడు మనము ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో గమనించినట్లయితే ముఖ్యంగా రైతు సోదరులు పత్తి పంటను మనం మూడు నుంచి నాలుగు దఫాలుగా ఏరుతాం కాబట్టి ఏరేటప్పుడు మనము ఏంటంటే ఈ చలికాలము ఎక్కువగా మంచు కురుస్తుంది కాబట్టి ఈ ఉదయం సమయంలో మనము దాన్ని నివారించి మనం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు, అలాగే మధ్యాహ్నం మూడు నుండి ఆరు గంటల వరకు ఈ సమయంలో పత్తి పంటను ఏరుకోవాలండి.
ఉమ్.
అయితే ఈ విధంగా ఏరునటువంటి పత్తిలో తేమ శాతం అనేది ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వచ్చే వరకు పత్తి మనము నీడలో కానీ ప్లాస్టిక్ పట్టాల పైన కానీ ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఆరబెట్టిన పత్తిని గుణ సంచుల్లో నిల్వ పెట్టుకొని మార్కెట్లో అధిక ధర ఉన్నప్పుడు మనము అమ్ముకోవాల్సి ఉంటుందండి.
ఉమ్.
అయితే ముఖ్యంగా మనం ఇక్కడ ఏంటంటే ఈ తేమ ఎక్కువగా ఉన్న పత్తిలో మార్కెట్కి తీసుకొని వెళ్ళినప్పుడు అయితే మనం ధర చాలా తగ్గే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కాకుండా అధిక తేమ ఉన్నటువంటి పత్తిని మనము గుణ సంచుల్లో నిల్వ చేసుకొని పత్తి యొక్క రంగు మారి మనకు ఏంటంటే ధర తగ్గే అవకాశాలు ఉంటాయండి.
ఉమ్.
కాబట్టి ఈ విషయాలను రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే ఇది కాకుండా మనము పత్తి ఏరేటప్పుడు దానితో పాటు చెత్త కానీ లేదంటే ఆకుల దుడములు కానీ ఇది ఇదంతా రాకుండా నాణ్యమైన పత్తిని ఏరి మార్కెటింగ్ చేసుకున్నట్లయితే పత్తిలో మనకు అధిక ధర వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి.
మరి పత్తి తీత సమయంలో గులాబీ రంగు పురుగు ఆశించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు ఇది కాకుండా మనకు మూడో దఫా కానీ నాలుగో దఫా కానీ పత్తి ఏరినప్పుడు ఈ గులాబీ రంగు పురుగు ఆశించడం వల్ల గుడ్డి పత్తి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందండి. ఈ గుడ్డి పత్తి అనేది వచ్చినప్పుడు మనము మామూలుగా పత్తిలో కలిపి మార్కెటింగ్ చేయొద్దండి. ఎందుకంటే ఈ గుడ్డి పత్తి ఎక్కడైతే ఉందో ఆ గుడ్డి పత్తిని మనము వేరు చేసి దాన్ని మార్కెటింగ్ సపరేట్గా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నాణ్యమైన పత్తిని సపరేట్గా మరియు గుడ్డి పత్తిని సపరేట్గా మనం మార్కెటింగ్ చేసుకున్నట్లయితే మనకు పత్తి యొక్క ధర అనేది తగ్గకుండా ఉంటుందండి.
గులాబీ రంగు పురుగును ఎట్లా అరికడతాం?
ఇప్పుడు ముఖ్యంగా గులాబీ రంగు పురుగు అంటే పత్తిలో మనకు ఈ గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతి మనకు ఎక్కువగా గమనించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి పత్తి పంటను మనం ఎక్కువ కాలం పొడిగించకుండా డిసెంబర్ చివరికల్లా పత్తి పంటను తీసివేసి పత్తి యొక్క మోళ్లను రోటావేటర్ లేదా షెడ్డర్ సహాయంతో భూమిలో కలియదున్నాలండి. ఈ విధంగా చేసినట్లయితే గులాబీ రంగు పురుగు యొక్క అవశేషాలు అనేవి మన పొలంలో చేనులో లేకుండా రాబోయే సంవత్సరం కూడా మనకు గులాబీ రంగు పురుగు ఎక్కువగా ఆశించకుండా ఉంటుంది. ఈ యొక్క జాగ్రత్తలు కనుక మనం పాటించినట్లయితే పత్తి పంటలో రైతు సోదరులు నాణ్యమైన పత్తిని మార్కెటింగ్ చేసుకొని అధిక లాభాలు పొందడానికి అవకాశాలు అయితే ఉంటాయండి.
పత్తిలో మెగ్నీషియం లోపం గురించి చెప్తారా?
ఈ మధ్య మనకి పత్తి పంటలో మెగ్నీషియం లోపం వల్ల ఏమైందంటే కొన్ని ప్రాంతాలలో ఈ మెగ్నీషియం లోపం అనేది గమనించడం జరుగుతూ ఉంది. అయితే ఈ మెగ్నీషియం లోపం ఎప్పుడైతే మొక్కలలో మెగ్నీషియం యొక్క గాఢత సున్నా పాయింట్ ఒకటి శాతం కంటే తక్కువ ఉన్నప్పుడు మెగ్నీషియం లోపం అనేది మనకి కనిపిస్తూ ఉంటుందండి. అయితే ఎప్పుడైతే ఈ మెగ్నీషియం లోపం ఉంటుందో మెగ్నీషియం యొక్క లోప లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే మొక్క యొక్క ముదురు ఆకులలో కనిపిస్తూ ఉంటుందండి ఈ మెగ్నీషియం లోపం. ఏ నేలలో అయితే పొటాష్ యొక్క గాఢత ఎక్కువగా ఉంటుందో ఆ నేలలో మెగ్నీషియం లోపం వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పత్తిలో మెగ్నీషియం లోపం వల్ల మొక్క యొక్క ముదురు ఆకులు పసుపు వర్ణంలోకి మారి మారిపోతాయండి. అలాగే దానివల్ల లోపం ఎక్కువగా అయినప్పుడు ఆకులు ఎర్రగా మారి ఆకులన్నీ ఎండిపోయి రాలిపోవడం జరుగుతూ ఉంటుందండి. కానీ ఈనెలు మాత్రం ఆకుపచ్చ రంగుల్లోనే ఉంటాయండి మనకి. అయితే మనం ఈ సవరణకు దీనికి మనం ఒక లీటర్ నీటికి పది గ్రాముల మ్యాగ్నీషియం సల్ఫేట్ కలుపుకొని వారానికి రెండు సార్లు పిచికారీ చేసుకోవాలండి. ఈ లోపాన్ని అధిగమించే అవకాశం అయితే ఉంటుందండి. ఈ లోపం వలన ఏంటంటే పత్తి తీత సమయంలో మార్పులు గమనించడం అయితే మనకు జరుగుతూ ఉంది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ పత్తిలో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నామండి.
పత్తి తీత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలు నయిముద్దీన్ గారు.
ధన్యవాదం మేడం.
ఇంతవరకు పత్తి తీత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకుడు షేక్ నయీముద్దీన్తో కె భారతి పెట్టిన ముచ్చట ఇన్నారు. ఇల్లు యవసం కార్యక్రమంలో ఇప్పుడిందాం రబీ పంటల సాగులో వ్యవసాయ యాంత్రీకరణ ఉపయోగాలు. adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట ముచ్చట పెట్టింది కె లెనిన్.
ప్రస్తుతం అన్ని రంగాల్లో వస్తున్నట్లే వ్యవసాయ రంగంలోనూ అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వ్యవసాయంలో యాంత్రీకరణ అనేది వేగంగా దూసుకుపోతుందని చెప్పొచ్చు. వివిధ పనులను, వ్యవసాయ పనులను యంత్రాల సహాయంతో రైతులు చేస్తూ ఉన్నారు. మరి ఈ రబీ పంటల విషయంలోకి వచ్చినట్లయితే ఈ వీటి సాగులో వ్యవసాయ యాంత్రీకరణ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఏ ఏ దశల్లో ఎలాంటి యంత్రాలని ఉపయోగిస్తున్నారు, వీటి ప్రయోజనాలను గురించి మనతో పంచుకునేందుకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ జి శివచరణ్ గారు ఉన్నారు. ఆ వివరాలు ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం శివచరణ్ గారు.
నమస్కారం అండి.
మన జిల్లాలో సాగవుతున్న రబీ పంటల గురించి ముందుగా చెప్పండి. ఆ తర్వాత ఆ పంటల్లో వ్యవసాయ యాంత్రీకరణ గురించి మాట్లాడుకుందాం.
అయితే మన జిల్లాలో చూసుకున్నట్టయితే రబీ పంటలు, ముఖ్యంగా మనం రబీ పంటలు చూసుకున్నట్టయితే శనగ ఒకటి, తర్వాత జొన్న, ఇప్పుడు ప్రస్తుతం కొంత మొక్కజొన్న, తర్వాత వేరుశనగ, ఇలాంటి పలు పంటలు మనము సాగు చేయడం జరుగుతుంది. అయితే జిల్లాలో చూసుకున్నట్టయితే కొంత సోయా చిక్కుడు సాగు తక్కువ ఎకరాలు నమోదు కావడం వలన వెంటనే రైతులు దాని తర్వాత శనగ పంట వేసుకోవడం అనేది జరుగుతుంది. అది కాకుండా ప్రస్తుతము కొంతమంది రైతులు కంది పంటను కూడా రబీ కాలంలో వేసుకుంటున్నారు. అయితే ఇవి మనము మన జిల్లాలో దాదాపు కనుక చూసుకున్నట్టయితే లక్ష యాభై వేల ఎకరాలలో రబీ పంటలు సాగవుతూ ఉన్నాయి.
అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, అన్ని రంగాల్లో మాదిరిగానే వ్యవసాయ రంగంలో కూడా అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. పంట వేసింది మొదలు కోత కోసే వరకు వివిధ స్థాయిల్లో వివిధ రకాల యంత్రాలని ఈ మధ్యలో ఉపయోగిస్తున్నారు రైతులు. సరే, అందుకు అనేక కారణాలు, కూలీల కొరత అనొచ్చు, ఇంకా త్వరితగతిన పనులు పూర్తి చేసుకోవచ్చు అన్న కారణం కూడా కావచ్చు. ఏదేమైనా యంత్రాల ఉపయోగం అనేది పెరిగిపోయింది కదా. మరి ఈ యాంత్రీకరణ వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ఉన్నాయి, పంటల వారీగా ఏ దశలో ఏ ఏ యంత్రాలు ఉపయోగకరంగా ఉంటాయి, వాటి వివరాలు చెప్తారా?
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే దాదాపు అంటే వ్యవసాయ యాంత్రీకరణ మనం చూసుకుంటే అభివృద్ధి చెందిన దేశాలలో యాంత్రీకరణ అనేది చాలా ఎక్కువగా వినియోగంలో ఉంది. అక్కడ ఏంటంటే కమతాల విస్తీర్ణం ఎక్కువగా ఉండడము, ఒకే రైతు ఎక్కువ కొన్ని వందల ఎకరాలలో సాగుని చేస్తూ ఉన్నారు. మన వరకు వచ్చేసరికి కమతాల విస్తీర్ణంలో కానీ, లేదంటే మనకున్న ఎగుడు దిగుడు భూములు కానీ, ఇతరత్ర కారణాల వలన యాంత్రీకరణ అంత తొందరగా మన దగ్గర అవలంబన జరగలేదని చెప్పు. దీనికి పలు కారణాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతము మనకు వ్యవసాయ యాంత్రీకరణ అనేది ఎక్కువ శాతము ట్రాక్టర్ ద్వారా, అంటే మనకు ట్రాక్టర్ వచ్చినప్పటి నుంచి వ్యవసాయ యాంత్రీకరణలో ఒక విప్లవం లాగా చెప్పొచ్చు. అయితే ట్రాక్టర్ ఆధారంగానే ట్రాక్టరు ఆధారిత అనుసంధానం చేయబడిన యంత్రాలను విరివిగా రైతులు వాడేవారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు వ్యవసాయంలో డ్రోన్లు వాడుతున్నారు, మానవరహిత వైమానిక అని చెప్పేసి. ఈ డ్రోన్ల ఉపయోగం వరకు అంటే మనం ట్రాక్టర్ నుంచి ప్రస్తుతం ఇప్పుడు డ్రోన్ల వరకు వచ్చేసినాం కాబట్టి ఈ యాంత్రీకరణలో చూసుకుంటే మన జిల్లాలో ముఖ్యంగా శనగ పంట ఎక్కువగా రబీలో సాగు చేయబడుతుంది. ఈ శనగ పంటలో మనకు యాంత్రీకరణలో ముఖ్యంగా ఏంటంటే విత్తనం వేసుకోవడం. విత్తనం వేసే కన్నా ముందు పంట తీసివేత, అంటే పంట అవశేషాలను కలియదున్నడం.
అయితే ఎక్కువ శాతము సోయా తర్వాత మన దగ్గర వెంటనే రబీ పంట వేసుకోవడం జరుగుతుంది. అది కాకుండా ప్రస్తుతము పత్తి పంట తీసేసి కూడా చాలా మంది రైతులు రబీ పంటల వైపు వెళ్ళడం జరుగుతుంది, నీటి వసతి ఉన్నవాళ్ళు. అయితే ఈ పత్తి పంట తీసే సమయంలో ఈ పత్తి పంట అవశేషాలను కలియదున్నడంలో కూడా కాటన్ ష్రెడ్డర్స్ ఉన్నాయి. అంటే ష్రెడ్డర్ వినియోగం ఒకటి ఉంది. అయితే ఈ పత్తి ష్రెడ్డర్ వాడడం వల్ల ఏంటంటే ఈ పంట అవశేషాలు ఏదైతే మనము ఏరివేత తర్వాత ఉంటుందో వాటన్నిని ముక్కలుగా చేసేసి భూమిలో కలియదున్నడం అనేది ఒకటి. అది కాకుండా ఎక్కడైతే ఎక్కువ హై డెన్సిటీ అధిక సాంద్రతలో పత్తి వేసుకున్నప్పుడు అలాంటి పత్తి మోళ్ళను కానీ వీటిని అవశేషాలను రోటావేటర్ ద్వారా కూడా కలియదున్నడం అనేది జరుగుతుంది. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ నేల ఆరోగ్యం కూడా పరిరక్షించబడుతుంది. తర్వాత నేల తయారీ, నేల తయారీ కూడా ట్రాక్టర్ ద్వారా యాంత్రీకరణ చేస్తున్నారు. నేల తయారీ చేసిన తర్వాత ఈ మనం వ్యవసాయ యాంత్రీకరణ అయితే మనము ఇక్కడ ముఖ్యంగా రైతులు ఏంటంటే ఏ పంట వేసుకోవాలి, ఆ వేసుకున్న పంట యాంత్రీకరణ ద్వారా మనము హార్వెస్టింగ్కి అంటే పంట కోత యాంత్రీకరణ ద్వారా చేయడానికి వెసులుబాటుగా ఉన్న పంటలను ఎంపిక చేసుకోవడము, యాంత్రీకరణకు అనువైన రకాలను ఎంపిక చేసుకోవడము, పంటకాలం తక్కువ ఉన్న రకాలను ఎంపిక చేసుకోవడము, అదేవిధంగా యాంత్రీకరణలో వాడుతున్నాం కాబట్టి దీంట్లో ఎరువుల యాజమాన్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎరువుల యాజమాన్యంతో పాటు మనము ఈ పంట మొత్తము అంటే తొందరగా కోతకు రావడము, ఒకేసారి కోతకు రావడము, పంట యొక్క ఎత్తు కానీ నిర్వహణ అంతా ఏకరీతిగా ఉన్నట్టయితే యాంత్రీకరణ చాలా సులభంగా చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనకు కూలీల లభ్యత అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది. అయితే ఈ కూలీల లభ్యతను మనము అధిగమించాలంటే యాంత్రీకరణ అనేది ఎక్కువగా అందుబాటులోకి రావాలి. యాంత్రీకరణ అందుబాటులోకి రావాలంటే ఇప్పుడు మన విత్తనము పెట్టుకునేటప్పుడు ట్రాక్టర్ ద్వారా, దీని ద్వారా ఏమవుతుందంటే ఏకరీతిగా మనకు అంటే సమయం ఒకటి ఆదా అవుతుంది, కూలీల లభ్యతను అధిగమించవచ్చు. మరియు ఎప్పుడైతే అంటే మనము ఈ సోయింగ్ విండోస్ అంటారు, ఎప్పుడైతే మనము కొంత సమయంలో ఏదైనా పంటను విత్తుకోవాల్సిన సమయం ఉందో సరైన సమయంలో మనము పంటను విత్తుకోగలుగుతున్నాము. అదేవిధంగా దుక్కిలోనే ఎరువులను కూడా మనము సమర్థవంతంగా సిఫారసు చేసిన ఎరువులను కూడా మనం దుక్కిలోనే విత్తనంతో పాటు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇదొకటి పంట విత్తే దశలో. తర్వాత చూసుకున్నట్టయితే కలుపు యాజమాన్యంలో కానీ లేదంటే చీడపీడల యాజమాన్యంలో ఇప్పుడు చాలా మంది బ్యాటరీ ఛార్జింగ్ స్ప్రేలు వచ్చేసినాయి. అవి కొంత లైట్ వెయిట్ ఉండడము, ఛార్జింగ్ పెట్టేసుకొని అంటే సౌలభ్యం అనేది ఇంతకుముందు కన్నా చూసుకున్నట్టయితే ప్రస్తుతం కొంత మెరుగుపడినాయి. అదేవిధంగా డ్రోన్లు కూడా అంటే మనము ఇప్పుడు కొంత రబీ పంటల్ని ముఖ్యంగా మనం శనగ పంటలు కనుక చూసుకున్నట్టయితే ఒక దశ తర్వాత, పూత దశ తర్వాత ముఖ్యంగా రైతులు పంటలు నడవాలంటే కొంత ఇబ్బందిగా ఉంటుంది. దాంట్లో ఉన్న పొద్దు పొద్దున ఆ యాసిడ్ ద్వారా కూడా కొంచెం కాళ్ళకు రైతులకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నడిచేటప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఈ డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఈ డ్రోన్ ద్వారా పిచికారీ చేసినప్పుడు ఏకరీతిగా పిచికారీ అవుతుంది, తక్కువ సమయంలో తొందరగా అయిపోతుంది. అదేవిధంగా చీడపీడలను సమర్థవంతంగా కూడా మనం నిర్వహించుకోవచ్చు తక్కువ నీటితోని యాంత్రీకరణ ద్వారా. మామూలుగా అయితే ఇక్కడ కూలీల లభ్యత కావాలా, తర్వాత మనం పిచికారీ చేసేటప్పుడు అదంతా కొంత డ్రడ్జరీ అంటారు. అయితే మనం ఎప్పుడైతే మానవీయంగా చేసుకుంటామో ఇలాంటి పనులు, శారీరక శ్రమ ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే పని సామర్థ్యం కూడా కొంత తగ్గుతూ ఉంది. కూలీల లభ్యత తక్కువ అవుతుంది, పని సామర్థ్యంలో కూడా కొంత తగ్గుదలను మనం గమనిస్తున్నాం. కాబట్టి ఇలాంటి సమయాలలో డ్రోన్ ద్వారా పిచికారీ కనుక చేసుకున్నట్టయితే మనకు తక్కువ సమయంలో మంచి పంట నిర్వహణ కూడా మనకు అవుతుంది. తర్వాత ఏంటంటే పంట యొక్క కోత. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర చూసుకున్నట్టయితే శనగ మరియు జొన్న పంట, ఈ రెండు పంటలు రబీ సాగులో ఎక్కువగా విస్తీర్ణంలో ఈ రెండు పంటలు సాగు అవుతున్నాయి. ఈ రెండు పంటలలో మనకు విత్తనము విత్తుకునడం మొదలు పంట కోత వరకు మనకు యాంత్రీకరణకు అందుబాటులో ఉన్నాయి. అయితే ఇక్కడ కొన్ని ఎక్కడైతే లోపల ప్రాంతాల్లో కానీ, కొంత ఎగుడు దిగుడు ఉన్న ప్రాంతాల్లో కానీ, ఇలాంటి ప్రాంతాలలో ఎక్కడైతే ట్రాక్టర్ ప్రోలేని దాదాపు ప్రతి దగ్గరికి వెళ్ళినప్పటికీ ఎక్కడైతే కొంత అందుబాటు లేని భూముల్లో తప్ప దాదాపు ప్రతి చోట మనకి ఈ ట్రాక్టర్లు అందుబాటులో ఉన్నాయి. హార్వెస్టర్స్ కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి శనగలో చూసుకున్నట్టయితే పంట కోత ఇక్కడ ఏంటంటే విత్తన మోతాదు కూడా ఎక్కువ విత్తన మోతాదు ఉపయోగించకుండా సిఫారసు చేసిన విత్తన మోతాదు కనుక వినియోగించినట్టయితే పంట కోత కూడా కరెక్ట్గా అవుతుంది. అయితే దానికి అనుగుణమైన రకాలు కొంచెం నిటారుగా పెరిగే రకాలు కనుక ఎంపిక చేసుకున్నట్టయితే పంట కోతలో మనము కాయ కింద పడిపోవడం కానీ, లేదంటే హార్వెస్టర్కి రాకుండా వదిలిపోవడం కానీ ఇలాంటి సమస్యలు ఉండేవి. అదేవిధంగా జొన్నలో చూసుకుంటే అయితే మనము డబల్ హార్వెస్టర్ హార్వెస్టింగ్ అంటే పంట కోత చేసేటప్పుడు ఇంతకుముందు మనుషుల ద్వారా కోసి కుప్పలు పెట్టి అప్పుడప్పుడు అకాల వర్షాలు కూడా ఉన్నాయి, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి అలాంటి సమయంలో ఈ హార్వెస్టర్ ద్వారా మనము యాంత్రీకరణ ఉపయోగించి కనుక పంట కోత చేసుకొని తొందరగా మనము ఆరబెట్టేసుకొని మార్కెట్కు పంపించేసేస్తే రైతుకు కూడా కొంత రిస్క్ తగ్గుతుంది. అదే మనం జొన్నలో కనుక చూసుకున్నట్టయితే పంటను ఎవరైతే పశువుల కోసం మేతగా ఉపయోగించుకుంటేనేమో వాళ్ళు కొంతమంది రైతులు మానవీయంగా పంట కోతం చేసుకొని నూర్పిడిని యంత్రాల ద్వారా చేసుకుంటున్నారు. ఎవరైతే రైతులు పశువుల మేత అవసరం లేదో వాళ్ళు డైరెక్ట్గా నేరుగా మొత్తము పంట కోతను యాంత్రీకరణ ద్వారా చేపట్టేసి దీని ద్వారా ఏమవుతుందంటే యాంత్రీకరణ చేసినప్పుడు ఇక్కడ ఒక చిన్న సమస్య, గింజ రాలడం కానీ లేదంటే గింజ పగిలిపోవడం అనేది కొంత పది నుండి పదిహేను శాతం వరకు ఇలాంటి సమస్య ఉంది. అది మినహా మిగతా చూసుకున్నట్టయితే ప్రతి విషయంలోనూ మనకి ఎక్కువ లాభాలే కనబడుతున్నాయి. కాబట్టి రైతులు వ్యవసాయ యాంత్రీకరణ వైపు కనుక వెళ్ళినట్టయితే దాదాపు పదిహేను వందల రూపాయలు ఒక ఎకరానికి ఆదా చేసుకోవడమే కాకుండా సరైన సమయంలో అన్ని పనులు కూడా సక్రమంగా జరిగిపోతాయి.
చాలా సంతోషం శివచరణ్ గారు. ముఖ్యంగా రబీ పంటల సాగులో వ్యవసాయ యాంత్రీకరణ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, రైతులకు ఏ రకంగా మేలు కలుగుతుంది, ఏ రకంగా లాభసాటిగా మారుతుంది అనే దాని గురించి చక్కగా వివరించారు. మరి ఎవరైతే రైతులు ఈ కూలీల సమస్య ఇతరత్ర కారణాలు ఉన్నాయో మరి వాళ్ళు అనుకూలంగా అందుబాటులో ఉన్నటువంటి యంత్రాలతో తమ సాగు పనుల్ని సకాలంలో పూర్తి చేసుకుంటారని భావిస్తూ ఈ చక్కని విషయాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇంతవరకు రబీ పంటల సాగులో వ్యవసాయ యాంత్రీకరణ ఉపయోగాల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు.
శ్రోతలు, ఇప్పుడు ప్రసారమైన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. ఇక మీరిన్నుడే కాదు, మీ చుట్టాలకు మీ దోస్తులకు కూడా వినిపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. గుర్తుంచుకోండి, మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. ఇయాల్టి ఇల్లు యవసం వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి ఆది సోమ బుధ శుక్రవారాల్లో ప్రసారం అవుతుంది. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో మిత్ర పురుగులను సంరక్షించుకోవడానికి రైతులు పాటించదగ్గ పద్ధతుల గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట, రైతు అంతరంగం శీర్షికన వానపాములు ఎరువుల తయారీ గురించి జైనథ్ మండలం పార్డి బి గ్రామానికి చెందిన రైతు మంచాల గంభీర్తో ముచ్చట ఇంటరు. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.